యేసయ్య నామంలో అందరికీ వందనములు. ముందుగా ఈ ఛానల్ చూస్తున్న వారందరికీ నా హృదయపూర్వక వందనములు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆదరించండి. ఆదికాండం పదకొండవ అధ్యాయం ధ్యానం చేసుకుందాం. భూమి అంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉండెను. వారు తూర్పున ప్రయాణమై పోవుచుండగా షీనారు దేశమందొక మైదానము వారికి కనబడెను. అక్కడ వారు నివసించి, మనం ఇటుకలు చేసి బాగుగా కాల్చి కాల్చుదము రండని ఒకనితో ఒకడు మాట్లాడుకొనిరి. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసునకు ప్రతిగా మట్టికీలను వారికుండెను. మరియు వారు, మనం భూమి అంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును, ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకుని పేరు సంపాదించుకొందము రండని మాట్లాడుకొనగా, యెహోవా నరుల కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడ దిగివచ్చెను. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒక్కటే, వారందరికీ భాష ఒక్కటే. వారు ఈ పని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయదలిచిన ఏ పనినైనా చేయకుండా వారికి ఆటంకమేమీ ఉండదు. గనుక మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకని మాటకు ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయుదం రండని అనుకొనెను. అలాగు యెహోవా అక్కడి నుండి భూమి అంతటా వారిని చెదరగొట్టెను గనుక వారు ఆ పట్టణమును కట్టుట మానిరి. దానికి బాబేలు అని పేరు పెట్టిరి. బాబేలు అనగా తారుమారు అని అర్థం. ఎందుకనగా అక్కడ యెహోవా భూజనులందరి భాషను తారుమారు చేసెను. అక్కడి నుండి యెహోవా భూమి అంతటా వారిని చెదరగొట్టెను. షేము వంశావళి ఇది. షేము నూరేండ్లు గలవాడై జలప్రవాహము గతించిన రెండేండ్లకు అర్పక్షదును కనెను. షేము అర్పక్షదును కనిన తరువాత ఐదు వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. అర్పక్షదు ముప్పది ఐదేండ్లు బ్రతికి షేలాహును కనెను. అర్పక్షదు షేలాహును కనిన తరువాత నాలుగు వందల మూడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. షేలాహు ముప్పది ఏండ్లు బ్రతికి ఏబెరును కనెను. షేలాహు ఏబెరును కనిన తరువాత నాలుగు వందల మూడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఏబెరు ముప్పది నాలుగేండ్లు బ్రతికి పెలగును కనెను. ఏబెరు పెలగును కనిన తరువాత నాలుగు వందల ముప్పది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. పెలగు ముప్పది ఏండ్లు బ్రతికి రయూను కనెను. పెలగు రయూను కనిన తర్వాత రెండు వందల తొమ్మిది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. రయు ముప్పది రెండేండ్లు బ్రతికి సెరూగును కనెను. రయు సెరూగును కనిన తర్వాత రెండు వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. సెరూగు ముప్పది ఏండ్లు బ్రతికి నాహోరును కనెను. సెరూగు నాహోరును కనిన తర్వాత రెండు వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. నాహోరు ఇరవై తొమ్మిది ఏండ్లు బ్రతికి తెరహును కనెను. నాహోరు తెరహును కనిన తరువాత వారు నూట పంతొమ్మిది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. తెరహు డెబ్బది ఏండ్లు బ్రతికి అబ్రామును కనెను. అబ్రామును నాహోరును హారానును కనెను. తెరహు వంశావళి ఇదే. తెరహు అబ్రాహామును నాహోరును హారానును కనెను. హారాను లోతును కనెను. హారాను తాను పుట్టిన దేశమందలి కల్దీయుల ఊరను పట్టణములో తన తండ్రి అయిన తెరహు కంటే ముందుగా మృతి పొందెను. అబ్రాము నాహోరును వివాహం చేసుకొనెను. అబ్రాము మధ్య భార్య పేరు శారయి. నాహోరు భార్య పేరు మిల్కా. ఆమె మిల్కానుకును ఇస్సాకునకు తండ్రి అయిన హారాను కుమార్తె. శారయి గొడ్రాలి అయి ఉండెను, ఆమెకు సంతానమేమీ లేదు. తెరహు తన కుమారుడగు అబ్రాహామును, తన కుమారుని కుమారుడు అనగా హారాను కుమారుడగు లోతును, తన కుమారుడగు అబ్రాహాము భార్య అయిన శారయి అను తన కోడలిని తీసుకుని కనాను వెళ్ళుటకు కల్దీయుల ఊరను పట్టణంలో నుండి వారితో కూడా బయలుదేరి హారాను మట్టుకు వచ్చి అక్కడ నివసించిరి. తెరహు బ్రతికిన దినములన్నీ రెండు వందల ఐదేండ్లు. తెరహు హారానులో మృతి పొందెను. ప్రభువు ఈ కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్.